దేవుని మాట, ఇది దేవుని మాట.
కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నానండి. దేవుని పేరిట ప్రతి ఒక్కరికి వందనాలు. మీరు చేస్తున్న ఫోన్ కాల్స్ని బట్టి, మెసేజ్లను బట్టి, మీరు ఇస్తున్న సాక్ష్యాలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న ఆయన మంచి మాట, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ఆమేన్. ఎవరైతే ఆత్మానుసారంగా జీవిస్తారో, ఎవరైతే ప్రతి దానికి దేవుని మీద ఆధారపడి దేవుని చిత్తానుసారంగా జీవిస్తారో వారి యొక్క జీవము సమాధానము వారు పొందుకుంటారు. ఇక్కడ ఉన్నంతకాలము సమాధానము పొందుకుంటాము. తర్వాత మనము నిత్య జీవానికి వారసులం అవుతాము. ఎప్పుడంటే ఆత్మానుసారంగా జీవించినప్పుడు. అలా కాకుండా శరీరానుసారంగా మనము జీవించినప్పుడు, ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏ మాత్రము లోబడ నేరదు. కాగా శరీర స్వభావము గలవాడు దేవుణ్ణి సంతోషపరచ నేరడు. మనము లోకములో కలిసిపోతాము, లోకములో సంతోషాన్ని వెతుక్కుంటూ ఉంటాము, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తాము. ఈ జీవపు డంబము, లోకాశ, నేత్రాశ ఎక్కువైపోయి ఆత్మానుసారమైన మనసు పోతుందండి. దేవుని మీద ఉన్న మనసు పోయి అది లోకంలోనికి వచ్చేస్తుంది. అప్పుడు మనము సమాధానాన్ని కోల్పోతాము. అంతేకాకుండా నిత్య జీవానికి వారసులము కూడా మనము కాలేమండి. కాబట్టి ప్రతి విషయమందు కూడా మనము దేవుని మీద ఆధారపడదాము, ఆత్మానుసారంగా జీవిద్దాము. దేవుని ఇచ్చే ఆ సమాధానాన్ని, జీవాన్ని మనం పొందుకుందామండి. దేవుడు సమాధానానికి కర్త అయి ఉన్నారు. మనం ఆత్మానుసారంగా జీవించినప్పుడు, ఆత్మతో సత్యముతో మనము దేవుని సేవించినప్పుడు, ప్రేమించినప్పుడు, ఆయన్ని పూజించినప్పుడు, మనము ఆత్మానుసారంగా జీవించినప్పుడు దేవుడు ఏ ఏ దేవుని ఆశీర్వాదాలు మన కొరకు సిద్ధపరిచారో అవన్నీ దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఇక్కడున్నంతకాలం మనం సమాధానంగా జీవిస్తాము. అంతేకాకుండా నిత్య జీవంలో దేవునికి వారసులుగా మనము అక్కడ కూడా మనము జీవించబోతూ ఉన్నామండి. కాబట్టి ఈ మనలో ఏ విషయంలోనైనా సరే లోకాశలు, నేత్రాశ, జీవపుడంబము ఏది ఉన్నా దాన్ని విడిచిపెడదామండి. దేవుడిచ్చే జీవాన్ని, సమాధానాన్ని పొందుకుందాము. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ప్రేయర్ చేసుకుందామని అందరూ కన్నులు మూసుకుని ప్రేయర్లో ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడానికి స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇచ్చిన వాగ్దానం నా మా జీవితంలో నూరింతలుగా ఫలించునుగాక. దైవజనుల వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామములోనే దీవించబడునుగాక. యెరూషలేమునికి యేసు నామములోనే క్షేమము కలుగునుగాక. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎగ్జామ్స్ రాసిన ప్రతి బిడ్డకి యేసునామములో గొప్ప విజయము కలుగునుగాక. యవ్వన బిడ్డలకి యేసునామములో మంచి భవిష్యత్తు కలుగునుగాక. పనుల విషయంలో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, జీవనాభివృద్ధి విషయంలో యేసు నామములోని ద్వారాలు తెరవబడునుగాక. ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితం ఆశీర్వదించబడునుగాక. రావలసిన ధనానికి యేసు నామములోనే విడుదల కలుగునుగాక. కుటుంబంలో నెమ్మది, సమాధానం, సమృద్ధి కలుగునుగాక. భార్యాభర్తల మధ్య ఏక మనసు, ఏకాత్మ ఉండునుగాక. మూయబడిన ప్రతి గర్భము యేసు నామములోనే తెరవబడునుగాక. మాటలు రాని బిడ్డలు యేసు నామములో ధారాళముగా మాట్లాడుదురుగాక. నడవలేని బిడ్డలు యేసు నామములోనే లేచి నడుచుదురుగాక. కంటి సమస్య నుంచి, వినికిడి సమస్య నుంచి యేసు నామంలోనే విడుదల కలుగునుగాక. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకి యేసు నామములో సంపూర్ణ స్వస్థత విడుదల కలుగునుగాక. వివాహాలు కావలసిన బిడ్డలకి యేసు నామములో ఘనమైన వివాహములు జరుగునుగాక. అప్పులు, ఆర్థిక ఇబ్బందుల నుంచి, మానసిక ఒత్తిడి నుంచి, నానావిధ వ్యసనముల నుంచి యేసు నామములోనే విడుదల కలుగునుగాక. చిన్న బిడ్డల చుట్టూ, ఆడబిడ్డల చుట్టూ, యవ్వన బిడ్డల చుట్టూ యేసు నామములో అగ్ని కంచె ఉండునుగాక. ప్రతి బిడ్డ రాకపోకలను దేవుడు తోడుగా ఉండి క్షేమమైన ప్రయాణం అనుగ్రహించునుగాక. పంటలు పండిస్తున్న ప్రతి రైతుని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని మాట అనే పరిచర్యలో పాలిభాగస్తులే భారము కలిగి ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.